వికాసం కావాలా, విధ్వంసం గెలవాలా మీరే తేల్చుకోవాలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు కేసీఆర్ నగర్లోని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్లూరులో ఇన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టింటు కట్టి మీకంటూ ఒక ఇంటిని అందజేసిన ఘనత కేసీఆర్దేనని గుర్తు చేశారు. నిన్నటిదాకా డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో నెలకొన్న సమస్యలు పట్టించుకుని కాంగ్రెస్ మంత్రులు, సీఎంకు ఇప్పుడు మీపై ప్రేమ పుట్టడానికి కారణం జూబ్లీహిల్స్ ఎన్నికలే కారణం అన్నారు. కేసీఆర్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోకి వచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారని ఎద్దేవా చేశారు. పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కన్వీనర్ వెన్నవరం ఆదర్శ్ రెడ్డి, మైనార్టీ సోదరులు మరియు వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు మరియు నాయకులు ఇంద్రారెడ్డి, ఉమేష్ మరియు స్థానిక చైర్మన్ మల్లేపల్లి సోమిరెడ్డి, వైస్ చైర్మన్ మరియు బాబ్జీ పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి మీ ఆత్మ గౌరవాన్ని పెంచిండు కేసీఆర్. నిజంగా ఆలోచించండి, కిరాయి ఇళ్ళల్లా మన తల్లో తండ్రో చచ్చిపోతే కిరాయి ఇళ్ళ వాళ్ళ శవాన్ని వెట్టనిస్తురా? ఎంత బాధ అవుతుండే. శవాన్ని వెట్టనీయక, శవాన్ని ఎక్కడ పెట్టాలో తెలవక ఆ పడ్డ బాధలు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది తప్ప రేవంత్ రెడ్డికి తెలుస్తుందా? ఎలా ఆత్మ గౌరవంతో ఇంత మంచి ఇల్లు కట్టించిండు కేసీఆర్. రేవంత్ రెడ్డి ఇల్లు కూలగొట్టుడు తప్ప హైదరాబాద్ లో ఇల్లు కట్టిండా చెల్లె? మరి ఏ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడు? ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడు అంటున్నా. వాళ్ళకు కుట్ర చేస్తున్నారు. हमारे बहनों से भाइयों से मेरा एक ही गुजारिश है, उनको मालूम हो गए डबल बेडरूम में क्या भी करो, पाँव पकड़ो, पैसे दो, कुछ भी करो, ये लोग कांग्रेस को वोट देने वाले नहीं हैं। ये सब केसीआर की फैमिली है, एक ये सब केसीआर की घर वाले हैं। ये इसका नाम ही केसीआर नगर है। यहाँ एक वोट भी नहीं जाता। केसीआर साहब को पूरा भरोसा है, मुसलमान ने कभी भी धोखा नहीं करते। कोई मदद करे, कभी किसी का मदद मिले वो जिंदगी भर एहसान रहते हैं, जिंदगी भर याद रखते हैं, वो कभी भूलते नहीं। हमारा को बोलते थे केसीआर साहब, मुसलमान बहुत इज्जतदार होते हैं, मुसलमान का कभी मदद करे वो जिंदगी भर याद रखते हैं, वो कभी धोखा नहीं देते बोल के केसीआर साहब बोलते थे। हमारा सिख को मिला, क्रिश्चियन को मिला, सब लोगों को केसीआर साहब दिए हैं। ऐसा नहीं कि हिंदू को दिए या मुसलमान को दिए बोल के केसीआर साहब कब सोचे भी नहीं। చీరలు చీరలా మీరు బతుకమ్మ చీరలు కూడా బంద్ అయినాయి. రంజాన్ की तोहफा भी बंद हो गया, क्रिसमस का तोहफा भी बंद हो गया, కేసీఆర్ కిట్ బంద్ हो गया. రేవంత్ రెడ్డి వచ్చినాక ఒకటి ఇచ్చిండమ్మా, ధరలు మాత్రం పెంచిండు, విత్తనాల ధరలు పెంచిండు, మోటార్ సైకిల్ రిజిస్ట్రేషన్ ఫీజు పెంచిండు, బీర్ ధర పెంచిండు, విస్కీ ధర పెంచిండు. పేదలను పేదల దగ్గర దంచుడు, కమిషన్లు దండుడు, ధరలు పెంచుడు, కమిషన్లు దంచుడు. ఇంతకు మించి రేవంత్ రెడ్డి ఏమైనా చేసిండా? దయచేసి మీరు ఆలోచన చేయండి. हमारे अभी अभी रशीद साहब भी बताए, रेवंत रेड्डी ने कल क्या बोला, कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो मुसलमान की तो माफी पूछना, तौबा करना चाहिए। आप लोग एक ही बात समझिए, केसीआर साहब ने टिमरिस के स्कूल लगाए। परसों मैं जहीराबाद गया था, जब मैं मिनिस्टर था जहीराबाद में दो टिमरिस के स्कूल में इनाग्रेशन करा। टिमरिस बोले तो आपको मालूम है ना, माइनॉरिटी रेजिडेंशियल स्कूल। जब छह साल सात साल पहले दो स्कूल मैंने खोला। ये साल में एक बच्ची मेरे पास सिद्दीपेट आई, स्वीट बॉक्स लेके आई। क्या बेटी इतना दूर आई? उनका माँ ड्राइवर, उनका पिताजी ऑटो ड्राइवर है। माँ बाप के साथ बच्ची मेरे पास आई, स्वीट खिला रही थी मेरे को। क्या बेटी क्यों खिला रही? बोले तो साहब जो टिमरी स्कूल केसीआर साहब ने बनाया था, आप आके इनाग्रेशन करे, वो स्कूल में पढ़ के मेरे को एमबीबीएस सीट मिला, मैं डॉक्टर बन रहा हूं बोल के बोल रही थी लड़की। ఖర్చు లేకుండా, పైరవి లేదు, దండం లేదు, దరఖాస్తు లేదు. కేసీఆర్ గారు నిజాయితీగా మిమ్మల్ని సెలెక్ట్ చేసి మాగంటి గోపన్న మన కేసీఆర్ గారు ఇంత చక్కటి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఎన్నడన్నా కలనన్నా కన్నారా చెల్లె మీరు? కలలోనైనా ఇటువంటి ఇంట్లో ఉంటాం, జీవితంలో ఇంత మంచి ఇల్లు మాకు దొరుకుతుందని మీరు కల కూడా కనుండరు. ఆ కల కేసీఆర్ నిజం చేసిండు మనందరికి. అటువంటి కేసీఆర్ మనం గెలిపించుకోవాలి. దయచేసి నేను ఒక్కటే కోరుతున్నా, మీ బంధువులు, మీ ఇంటి పక్కన ఉన్నోళ్ళు, అక్కడ మీరు పనిచేసే దగ్గర ఉన్నోళ్ళు అందరికి కూడా చెప్పాలి. మీ ఓట్లు ఎట్లా పడ్డాయి నాకు నమ్మకం ఉంది. మీ ప్రేమ ఇక్కడికి మీరు అందరూ వచ్చి మీ కళ్ళలో ఆనందం, మీ మద్దతు చూస్తేనే మీ ఇంట్లో ప్రతి ఓటు కారుకే కేసీఆర్కే అని నాకు అర్థమైపోయింది. అయితే నేను కోరేది ఒక్కటే, నేను గోవింద్ర భయం అడిగింది.
నువ్వు నాలుగు వేల పింఛన్ ఇచ్చినాక ఓటు అడుగు అని అడిగింది. పాపం జూపల్లి కృష్ణారావు నీళ్లు నవ్వలేడు. ఆ అవ్వ ఇంకెంత మంచిగా అడిగింది, రెండేళ్ళ మీరు వచ్చి, రెండేళ్ళు అంటే ఇరవై నాలుగు నెలలకు రెండు వేలు చొప్పున అంటే బిడ్డ నలభై ఎనిమిది వేలు బాకీ పడ్డావు తేపు అన్నాడు. నువ్వు ముందు నలభై ఎనిమిది వేలు తెచ్చినాకనే ఓటు అడగాలని అడిగింది. ఆనాడు కేసీఆర్ గారు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే చేయలేదా? దో హజార్ పెన్షన్ దియా నహీ దియా? ఫిర్ రేవంత్ రెడ్డి క్యా బోలా, చార్ హజార్ దేతా హూం, ఇందిరమ్మ పాలన వస్తుంది, డిసెంబర్కెళ్ళే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. వచ్చిందా? మరి ఇప్పుడు వచ్చి ఓటుకు మూడు వేలు ఇస్తా అంటుండట. బిడ్డ మూడు వేలు ఇస్తే బరాబర్ తీసుకుంటారు, ఆ నలభై ఐదు వేలు ఇంకా బాకీ పడ్డు అవి తీసుకురా అని అడగాలి, అంతే కదా. ఇప్పుడు రెండు వేల పింఛన్ అంటే నలభై ఎనిమిది వేల రూపాయలు రావాలి. ఇరవై నాలుగు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, మూడు ఇస్తే ఇంకా నలభై ఐదు దేపోరా భయ అని అడుగురు, అంతేనా కదా? మా అక్క చెల్లెళ్ళకి ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాం, వచ్చిందా? ఎవరికైనా వచ్చిందా? అంటే ఈ రెండేళ్ళు అంటే ఎన్ని పైసలు రావాలి అమ్మా? అరవై వేలు రావాలి. రెండేళ్ల పైసలు అంటే మహాలక్ష్మి కింద అరవై వేల రూపాయలు రావాలి. ఇక అరవై వేలు ఇచ్చి మాట్లాడాలి రేవంత్ రెడ్డి. బాండ్ పేపర్ రాసి ఇచ్చినావు కదా, బరాబర్ ఇస్తా అని చెప్పినావు కదా, డబ్బలు ఓట్లు వేయించుకొని పిల్లలకు ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసినావు, అక్కని మోసం చేసినావు, తులం బంగారం ఇస్తా అని మోసం చేసినావు. ఇంకా సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారు మీకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా? క్యా బహన్ షాదీ ముబారక్ మిలా నహీ మిలా? रेवंत रेड्डी क्या बोला, नहीं शादी मुबारक के साथ एक तुला सोना भी देता हूं. कहां गए सोना? తులం బంగారం రాలే కానీ బంగారం ధర లక్ష యాభై వేలు అయితే చేసిండు. కొండెక్కింది బంగారం, కొండెక్కింది. ఇప్పుడు నిన్న ఒక మంత్రి అంటుండు, ఏమైనా తులం బంగారం అంటే ఏ ధర బాగా పెరిగింది ఆడిస్తామంటుండు. మరి అప్పుడు ఎందుకు చెప్పినావు బిడ్డ? కేసీఆర్ గారు ఎలక్షన్లో చెప్పలే, ఓట్ల కోసం ఓట్ల కోసం కేసీఆర్ మాట ఇయ్యలే, కానీ ఫిర్ భీ షాదీ ముబారక్ और కళ్యాణ లక్ష్మి కేసీఆర్ సాబ్ దియే ఆప్ లోగోं को. పెళ్లికి సాయం చేసిండు. ఒక హైటెక్ సిటీ కట్టినావా? నువ్వేం చేసినావు? కేవలం ఒక సెక్రటరేట్ కట్టినావు, లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టినావు, లేకపోతే నువ్వు కాళేశ్వరం కట్టినావు అంటుండు. కేసీఆర్ ఏం చేసిండో నీకు తెలియదా రేవంత్ రెడ్డి? బస్తీ దవాఖానాలు ఎవరు పెట్టిండ్రు?
बस्ती दवाखाना कौन लगाए? टिम्स हॉस्पिटल कौन बनाए? घर घर में हर दिन पानी कौन दिया? चौबीस घंटा करंट कौन दिया? ये डबल बेडरूम कौन बनाए? हैदराबाद में फ्लाईओवर कौन बनाए? फिर रेवंत रेड्डी बोलता केसीआर कुछ नहीं करा। तुम्हारा को आंखा नहीं दिख रहा, नहीं तो तुम पागल बन गए। वो जुबली हिल्स में एर्रागड्डा में दवाखाना है, वहां जाके शरीक हो जाओ। ఆడ పిచ్చి ఆసుపత్రి ఉందా లేదా జూబ్లీ హిల్స్ లో? అందులో పోయి జాయిన్ గా నువ్వు. నీ దమాక్ పని చేస్తలేదు. ఎంతసేపు కేసీఆర్ ను తిట్టు, కేటీఆర్ ను తిట్టు, హరీష్ రావును తిట్టు, ఇంతే నువ్వు. అరే జూబ్లీ హిల్స్ మే దో సాల్ మే తూ క్యా కరా బోల్ కే ఓట్ పూచో. నువ్వు ఏం చేసినావో అడిగి, ఏం చేసినావో చెప్పి ఓటు అడగాలి కదా. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి మీ ఆత్మ గౌరవాన్ని పెంచిండు కేసీఆర్. నిజంగా ఆలోచించండి, కిరాయి ఇళ్ళల్లా మన తల్లో తండ్రో చచ్చిపోతే కిరాయి ఇళ్ళ వాళ్ళ శవాన్ని పెట్టనిస్తురా? ఎంత బాధ అవుతుండే. శవాన్ని పెట్టనీయక, శవాన్ని ఎక్కడ పెట్టాలో తెలవక ఆ పడ్డ బాధలు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది తప్ప రేవంత్ రెడ్డికి తెలుస్తుందా? ఎలా ఆత్మ यहाँ एक वोट भी नहीं जाता। केसीआर साहब को पूरा भरोसा है, मुसलमान ने कभी भी धोखा नहीं करते। कोई मदद करे, कभी किसी का मदद मिले वो जिंदगी भर एहसान रहते हैं, जिंदगी भर याद रखते हैं, वो कभी भूलते नहीं। ఏం చేసిండు? ఒక హైటెక్ సిటీ కట్టినవా? నువ్వేం చేసినావు? కేవలం ను తిట్టు, హరీష్ రావును తిట్టు, ఇంతే నువ్వు. అరే జూబ్లీ హిల్స్ మే దో సాల్ మే తూ క్యా కరా బోల్ కే ఓట్ పూచో. నువ్వు ఏం చేసినావో అడిగి, ఏం చేసినావో చెప్పి ఓటు అడగాలి కదా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.